మామూలుగా మనము పౌర్ణిమ అమావాస్యలకు చంద్రగ్రహణము సూర్యగ్రహణాలు వస్తూ ఉంటాయి, వాటిని చూస్తూ ఉంటాం.
ఓ అవును
వాటి గురించి, గ్రహణాల గురించి వేదములు ఏ విధంగా వివరించింది, శాస్త్రాల్లో వేదాలలో వాటి గురించి ప్రస్తావన ఏ విధంగా ఉంది వివరించండి.
ఉంది. ఇక్కడ గ్రహణములు అంటే అబ్బే అదేం లేదు, సూర్యుడు లేడు, రాహువు లేడు, అంతా ఒట్టి మాటలు, భూమి నీడ కప్పడుతుంది అని వైజ్ఞానికులు చెబుతూ ఉంటారు. ఆ మాట వీరు కాదనలేదు. రాహుకేతువులిద్దరూ కూడా ఛాయాగ్రహములు అని అంటాం, వాటికి ఆకాశంలో దర్శనం లేదు. ఇప్పుడు ఈ బృహస్పతి, శుక్రుడు లేదా బుధుడు వీళ్ళందరినీ చూశారు అని చెప్పుకుంటూ ఉంటాం చూసారా. ఆ చూసేవాళ్ళు కూడా రాహుకేతువుల్ని చూడలేదు. చూసే గ్రహాలు కావు, ఛాయాగ్రహాలు.
అంటే భూమి నీడ ఒక గ్రహము, చంద్రుని నీడ ఒక గ్రహం, ఆ విధంగా ఛాయ.
ఏది చెప్పండి, ఈ రెండింటినీ ఛాయాగ్రహములనే చెప్పింది జ్యోతిష్ శాస్త్రం. ఇప్పుడు సముద్రమథనం జరిగినటువంటి సమయంలో విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తి ఆ అమృతాన్ని దేవతలకు మాత్రమే పంచి రాక్షసుల గురికే నవ్వుతూ వస్తున్నానయ్యా, మీ దగ్గరికి వస్తాను అని చెబుతూ వాళ్ళకి అమృతాన్ని దక్కకుండా చేశాడు. అసలు ఆ ప్లాన్ మొట్టమొదట వేసిన అభిప్రాయంలోనే దేవతలతో రాక్షసులతో స్నేహం చేసుకోండి, మీరు అమృతాన్ని మధించండి. ఎందుకంటే అప్పట్లో రాక్షసుల ఇంట్లో ఆ అమృత కోపం అని ఒకటి ఉందిట. చచ్చిపోయిన రాక్షసుని అందులో పాడేస్తే లేచి వచ్చేసేవాడు. దేవతలకు అటువంటిది ఏం లేదు. దాంతో వీళ్ళ సైన్యం హరించిపోతుంది, వాళ్ళ సైన్యం ఎక్కడా హరించటం లేదు. ఏం చెయ్యాలి ఉపాయము అని చెప్పినప్పుడు వారు విష్ణుమూర్తి దగ్గరికి పెడితే ఆయన చెప్పిన సలహా, వాళ్ళు ఏం చెబితే దానికి ఎస్ ఓకే ఎంతే తప్ప ఇంకో నో అనే అసలు మాటే లేదు అక్కడ. అది అని సంకోచం లేదు, కానీ అని అనకూడదు. వాళ్ళు ఏం చెబితే అలాగే అలాగే అంటూ వాళ్ళతో స్నేహం చేసుకుని అమృతమథనం చేయడం మీరు ఒక్కరూ చేయలేరు. లేదా వీళ్ళు ఒక్కళ్ళు కూర్చొని చేసినా తీరా అమృతం పుట్టేటప్పటికి వాళ్ళు పెద్ద ఫలకం వేసుకు పట్టుకుపోతే అది ప్రమాదం అవుతుంది. కాబట్టి సముద్రమథనం చేయండి అన్నారు. అమృతం పుట్టింది. ఇది రాక్షసులకు దక్కనివ్వకూడదు, పాముకు పాలూసి పెంచినా అన్నట్టుగా తయారవుతుందని. ఎందుకంటే ఏం లేదు, వాళ్ళ బుద్ధి సక్రమమైన బుద్ధి కాదు, స్వార్థము పెరిగిన బుద్ధి. ఇది లోకంలో ఎక్కడా స్వార్థం పెరిగిన చోట్ల వినాశమే కారణం చివరికి వచ్చేటప్పటికి, అంతకంటే అనుమానం ఏమీ లేదు. కనుక ఇది దేవతలకే పంచివ్వాలి, రాక్షసులకు దక్కకూడదు అనే ఉద్దేశంతో ఈయన చేస్తూ ఉంటే వీళ్ళు అమృతాన్ని పంచేసుకుంటున్నారు, మనకి ఇవ్వట్లేదని తొందరపాటుతో ఈ రాహు అనేటువంటి వాడు వేషం దేవతల్లా వేసుకుని వీళ్లలో వచ్చి కూర్చున్నాడు సూర్యచంద్రుల మధ్యలో. వీడు దేవత కాదయ్యా అని పక్కనున్న ఇద్దరు గుర్తించి చెప్పారు ఆ మోహినీదేవితో. చెబితే వెంటనే చక్రం పుచ్చుకుని వాడి తలకాయ తెగేసేసాడు. తెగేసేస్తే జరిగినది ఏమిటి అంటే అప్పటికే చేతిలో పోసుకున్న అమృతం కాస్త ఆ నోట్లోకి వెళ్ళిపోయి గొంతుకు దిగేసింది.
అది తాగినవాడు చావకూడదు. కాబట్టి వీటి తలకాయ ఒకటి అయిపోయింది, కేతువు కింద భాగాన్ని విడించి వీళ్ళని ఏం చెయ్యాలి? అమృతం తాగారు కనుక దేవతాత్వం వచ్చింది, లేదా మృత్యురాహిత్యం వచ్చింది. వీళ్ళని వీధిలో వదిలేసేస్తే చాలా ప్రమాదం, కనుక ఏం చెయ్యాలి అని వీళ్ళిద్దరినీ కూడా రాక్షసులు కనుక తమో రూపులు, చీకటి ఎట్లా ఉంటుంది
నల్లగా ఉంటుంది.
మరి, తమో గుణం కలిగిన వీళ్ళు అదే కదా. కాబట్టి వీళ్ళిద్దరినీ ఆ ఛాయారూపంలో గ్రహాలుగా స్వీకరించండి అని నవగ్రహములలో చేర్చారు. అసలు చరిత్ర దాని గురించి ఉన్నటువంటి చరిత్ర. ఈ ఛాయ అడ్డు వచ్చినప్పుడు సూర్యుడు కనపట్టలేదు అని మీరు భౌతికంగా పరిశీలన చేసి చెప్పారు. ఈ సమయం కొంత దోషయుక్తమైనటువంటి సమయం. న్యాయంగా శాస్త్రంలో చెప్పిన ప్రకారం ఆ సమయంలో ముట్టుకున్న బట్టలు కూడా తడిపేసేయాలి. మిగిలిన పదార్థాలన్నింటి మీద దర్భలను ఆచ్ఛాదన చేయాలి. ఎందుకంటే ఈ ఛాయ నండి రాహు అనండి ఏదో ఒకటి ఆ సమయంలో సూర్యుడిలోంచి వచ్చే కాంతి, ఇది అడ్డుపడి వచ్చిన కాంతి, దాంట్లోంచి రేసెస్ చాలా దుష్టమైన వస్తాయి కనుక దాన్ని కంటితో చూడకండి. ఇవన్నీ చెప్పారు. నేక్షేత ఉద్యంతమాదిత్యం నాస్తంయంతం కదాచన. సూర్యుడు ఉదయిస్తుంటే చూడకూడదు, పెద్ద కాంతి ఉండదు. పెద్ద కాంతి లేకపోయినా ఆ కిరణములు పీడిస్తాయి. అలాగే అస్తమిస్తూ ఉండే సూర్యుడిని చూడకూడదు. నమధ్యంగతం, అది మనకి ప్రత్యక్షంగా కనబడుతుంది. మధ్యంగతం మార్తండుని మనం పైకెత్తి కళ్ళెట్టి చూస్తే ఆ కళ్ళలోంచి నీళ్లు వస్తాయి, ముందు ముందు కనపడేటువంటి దోషం. అట్లాగే నోపరక్తం, గ్రహణంలో ఉన్నటువంటి సూర్యుడిని చూడకూడదు. ఇదంతా నాన్ సెన్స్ అనేవారు మా చిన్నతనంలో బాగా మేము ఎరుగుదాం. ఎవరు? 10th class బాపతు సైంటిస్టులు. పెద్దవాళ్ళు ఒప్పుకునేవారు. ఆ తర్వాత సంపూర్ణ సూర్యగ్రహణం పట్టింది ఒక 40 ఏళ్ల క్రితం. పొగలే నక్షత్రములు కనపడ్డాయి. మేము ఉన్నాం ఆ సమయంలో. సరే, ఆ సమయంలో ఈ పిండ ప్రదానాదులు చేయడం కోసం అని చెప్పి మా గురువుగారు పిలిస్తే నేను అక్కడికి వెళ్ళి ముందు ఆయన చేత చేయించి తర్వాత నేను చేసుకున్నాను. ఎందుకు చెబుతున్నాను, అప్పుడు గ్రహించారు వాళ్ళు. అప్పటి నుంచి అది డైరెక్ట్గా చూడకూడదు, దాంట్లో ఓ రేసెస్ వస్తాయి, రేసులు వస్తాయి అని వీళ్ళు తర్వాత చెప్పారు. అంతకు పూర్వం మాత్రం నాన్ సెన్స్, మేము ఇలా చూస్తాం అనేవారు. సరే, వాళ్ళ సైన్స్ అనేటటువంటిది మార్పులు చెందడం సహజం, దాన్ని మనం కాదనొద్దు. ఆనాటి వాళ్ళని కాదనొద్దు, ఈనాటి వాళ్ళని కాదనొద్దు. కాదని మనం ఏం చేస్తాం? వాళ్ళు చెప్పిన పదార్థాలన్నీ పరుకొచ్చిన వాడుకుంటున్నామా లేదా, అది పక్కన పెడదాం. ఇక ఈ గ్రహములు అనేటటువంటివి పరిపూర్ణంగా వాటిల్లో ఉన్నాయి. గ్రహణం పట్టడం అనేటటువంటిది శాస్త్రం మనుస్మృతిలో చెప్పారు ఈ మాట. ఇప్పుడు నేను చెప్పిన నోపరక్తం అని చెప్పి చూడకూడదని చెప్పినటువంటి వాటిల్లో. పైగా మంత్రశాస్త్రంలోకి పెడితే గ్రహణ సమయంలో ఉపదేశాలు పొందండి అన్నారు. మామూలుగా మంత్రోపదేశం పొందాలి అంటే దీక్షలు, వాటికి హోమాలు ఇవన్నీ కలిపి 3 రోజులు పడతాయి. ఏ మంత్రమైనా సరే శాస్త్ర ప్రకారం అయితే. ఏదో చెవిలో చెప్పేశాము, టీవీల్లో చెప్పేశాము అని అంటే మంత్రాలు కావు అవి. ఈ గ్రహణ సమయంలో మాత్రం మంత్రోపదేశం డైరెక్ట్గా ఉపదేశం పొందేసేచ్చు, 3 నిమిషాల్లో అయిపోతుంది.
అటువంటి పవిత్రతా సమయము అని దానికి వేరే పేరు పెట్టారు. ఈ గ్రహణములలో వచ్చినప్పుడు ఏ యజ్ఞం చేసినటువంటి వాళ్ళు లేదా గృహస్థులైన ఉపాసన రూపంలో అగ్నిహోత్రం పెట్టుకున్నటువంటి వాళ్ళు ఏ హోమాలు చేయాలో ప్రత్యేకంగా చెప్పారు. వాటికి మంత్రాలు ఉన్నాయి. చంద్రగ్రహణం వచ్చినప్పుడు ఏ హోమం చేయాలి, సూర్యగ్రహణం వచ్చినప్పుడు ఏ హోమం చేయాలి అని. అంటే ఇప్పుడు గ్రహణాల గురించి వేదంలో సాక్షాత్తుగా చెప్పినట్ట కానట్ట? రాహుకేతువుల్ని గ్రహములుగా చెప్పారు. ఎందుకంటే ఫలితాన్ని ఇచ్చేటటువంటి స్వభావం ఉంది కనుక. ఆ మిగిలినటువంటి వాటికి ఈ రకమైనటువంటి రీతిలో హోమాలు చేయాలి అని చెప్పారు. గ్రహాధిపత్యం ఇందుకోసం ఇచ్చాము అని చెప్పారు అక్కడ. కాబట్టి గ్రహణములు అనేటటువంటివి వేదంలో స్పష్టంగా చెప్పబడి ఉన్నవి. ఆ యజ్ఞం చేసే రోజున గ్రహణం పడితే ఏం చెయ్యాలి అది కూడా చెప్పారు. మరి ఇవన్నీ చెప్పినప్పుడు గ్రహణాలు వేదంలో ఎక్కడున్నాయండి? వీడు చూసిన వేదం ఎంత? ఈ విధమైనటువంటి విధానాలు చెప్పారు కనుక వాటిని మనం స్వీకరించవలసింది.